హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు నేను రైనీ సీజన్లో మనకు ఎక్కువగా దొరికే బచ్చలి ఆకు, దీన్ని మీ ఏరియాలో ఏమంటారు అన్నది అయితే ఖచ్చితంగా కమెంట్ చేయండి. మేమైతే బచ్చలి ఆకు అంటాము. దాంతో పకోడీలు చేసుకోబోతున్నాను. ఈవినింగ్ స్నాక్స్ లాగా ఇది చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే బచ్చలాకు తినడం కూడా హెల్త్కి చాలా మంచిది. దాంతో పకోడీ చేస్తే ఇంకా రుచి చాలా బాగుంటుంది. ఇంట్లో కూడా ఈజీగా ఈ చెట్లు పెరిగిపోతాయండి. ఇదైతే ఒక ట్వంటీ రూపీస్కి ఇలా మూడు కట్టలు అయితే వచ్చాయి. వాటిని నేను ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్న తర్వాత ఒక రెండు సార్లు వాటర్లో ఉప్పు వేసి కడిగి వేరొక బౌల్లో తీసి పెట్టుకుంటున్నానండి. ఆకుకు త్వరగా పురుగు పడుతుంది కాబట్టి మనము ఖచ్చితంగా ఉప్పు లేదా పసుపు వేసి మంచిగా క్లీన్ చేసుకొని ఒక రెండు నిమిషాలు అలా డ్రై చేసిన తర్వాత నేను మూడు కట్టల బచ్చల కూరకి ఒక మూడు ఉల్లిపాయలు చిన్న సైజు అండి, పెద్దదైతే ఒక్కటి సరిపోతుంది. అది వేసి దాంట్లోకి ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి, అలాగే కొద్దిగా వంట సోడా, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకున్నానండి. దీంట్లోకి నేను క్రిస్పీనెస్ కోసం బియ్య పిండి యాడ్ చేసుకున్నాను. అలాగే శనగపిండి కూడా దీన్ని కన్సిస్టెన్సీ బట్టి నేను యాడ్ చేస్తూ వెళ్ళానండి. మనకు ఆకు నుంచి అలాగే ఉల్లిపాయ నుంచి కూడా నీరు వస్తుంది కాబట్టి మనం ఆ కన్సిస్టెన్సీ చూసుకుంటూ పిండి యాడ్ చేసుకోవాలండి. ఇలా పొడి పొడిగా అయింది కాబట్టి నేను కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నాను అనమాట. బాగా క్రిస్పీగా తినాలి అనుకున్న వాళ్ళు ఇలా పొడి పొడిగా ఉన్నప్పుడు కొన్ని వాటర్ మాత్రమే వేసేసుకొని చేసేసుకోవచ్చండి. నాకు పిల్లలు కూడా తినాలి కాబట్టి నేను మీడియం క్రిస్పీనెస్తో చేసుకుంటున్నాను. ఈ పిండి కన్సిస్టెన్సీ అలా కొద్దిగా మెత్తగా ఉన్న తర్వాత దాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక ముకుడు తీసుకొని అందులో నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకున్నానని, అది వేడైందా లేదా చూసిన తర్వాత దాంట్లోకి మనం ముందుగా తీసి పెట్టుకున్న శనగపిండి అలాగే బచ్చలాకు మిశ్రమాన్ని ఇలా చిన్న చిన్న పకోడీల్లాగా వేసుకోవాలండి. చిన్న చిన్న సైజులో వేసుకుంటే మంచిగా ఫ్రై అవుతాయి లోపల వరకు. ఒకవేళ మీరు పెద్దగా వేసుకుంటే లోపల పిండి పిండి టేస్ట్ వస్తుందన్నమాట. అలా కాకుండా ఉండడానికి చిన్న చిన్నగా వేసుకోండి, క్రిస్పీగా వస్తాయి, అలాగే చాలా టేస్టీగా ఉంటాయి, లోపలి వరకు కూడా మంచిగా ఫ్రై అవుతాయి. మీరు ఈ ఫ్లేమ్ని హై ఫ్లేమ్ మీద పెట్టకూడదండి, పకోడీలు తొందరగా మాడిపోతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దీన్ని మంచిగా వేయించి తర్వాత తీసి ఒక టిష్యూ పేపర్లో వేసుకోండి. ఆకు వేసాం కాబట్టి ఆయిల్ కొద్దిగా ఎక్కువగా గుంజుతుంది, అందుకని మీరు ముందుగా టిష్యూ పేపర్లో వేసుకున్నారనుకోండి, అప్పుడు ఎక్సెస్ ఆయిల్ మొత్తం టిష్యూ పేపర్కి వెళ్ళిపోతే మిగిలిన ఆయిల్ దానికి ఉండిపోతుంది. అది కూడా చాలా లైట్గా అండి. మనం బయట తినే వాటికంటే ఇలా ఇంట్లోనే మనకు పిల్లలకి చేసి పెట్టడం చాలా మంచిది. చూసారా, పర్ఫెక్ట్ రంగు వచ్చింది. ఒకవేళ మీరు ఫుడ్ కలర్ వేస్తే కొంచెం ఎర్రగా వస్తుంది, కానీ నేను ఇవి చేసినా తినవలసింది నేను, నా పిల్లలు, మా ఆయనే కాబట్టి ఫుడ్ కలర్ అయితే వేయలేదు. మీరు కావాలి అనుకుంటే మాత్రం కొంచెం యాడ్ చేసుకోండి, అంత హెల్దీ కాబట్టి నేను కంప్లీట్గా అవాయిడ్ చేసేసాను. ఇలా అన్నీ చేసిన తర్వాత టిష్యూ పేపర్లు వేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత నేను పిల్లలకైతే సర్వ్ చేసేసానండి. కొద్దిగా సాస్ ఇచ్చాను, పిల్లలైతే ఈజీగా సాస్ వేస్తే తింటారని. మనమైతే డైరెక్ట్గా కూడా తినేయచ్చు, చాలా హెల్దీ, అలాగే హోమ్ మేడ్ కాబట్టి హైజీనిక్ కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. Thanks for watching.